ఇవాళ రేపు ఇద్దరు పని చేస్తుంటే వంట రావాలి, రావాలా? రావాల్సిందే. వంట రాకపోతే మీ ఆవిడ ఉండదురా బాబు, లేచిపోద్దాన్ని.
రెండు సంసారాలు ఉన్నాయి నాకు. ఒక సంసారం ఈదడమే జీవితం కష్టమవుతుంది. కానీ రెండు సంసారాలు ఈదాలంటే ఎంత కష్టమో అంటే మళ్ళీ రెండు సంసారాలు చేసుకుని అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. అంటే ఒక సంసారమే కష్టం. తలుపులు బయట అందరూ కార్ల మీద స్కూటర్ల మీద ఓ జంటలు వెళ్తుంటే మధ్యలో ఇద్దరు పిల్లల పిల్లల పీచను పెట్టుకుని వెళ్తుంటే అబ్బా ఎంత అన్యోన్యంగా వెళ్తున్నారు అని అందరూ అనుకుంటారు. కానీ రూమ్లోకి వెళ్ళి తలుపేసుకున్న తర్వాత లోపల సంసారం ఎంత బాగుంటుందని మనందరికీ అనుభవమే, అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది.